గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నెల్లూరు వింట అన్నపూర్ నియోజకవర్గంలోని మూడు మండలాల్లో జరుగుతున్న సందర్భంలో ఆ మూడు మండలాల్లో ఐదు మండలంలో సిద్ధ మండలం చిన్న తండాలలో ఓటువంటి అవకాశం వచ్చింది సంతోషం ఒక అపూర్వమైనటువంటి అనుభూతి ఆ గ్రామ అభివృద్ధి సంక్షేమం కొరకు రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులకు వార్డు సభ్యులకు ఓటేస్తున్నటువంటి స్పష్టంగా తెలుస్తూ ఉంది ముఖ్యంగా మన నియోజకవర్గంలో రెండు సంవత్సరాల కిగతిన ఎన్నికల్లో విచిత్ర పరిణామాల మధ్య కులము మతము విద్వేషాలు రెచ్చగొట్టి ఆ రోజు లబ్ధి పొంది గెలిచినటువంటి శాసనసభ్యులు కానీ గెలిపించడానికి ప్రయత్నం చేసి కుట్రలు చేసినటువంటి శాసన మండలి సభ్యులు కానీ ఇంతవరకు రెండు సంవత్సరాలుగా ప్రజల సంక్షేమం గురించి కానీ ఈ ప్రాంత అభివృద్ధి గురించి కానీ ఏమాత్రం పట్టించుకోకుండా వారు కర్నూలులో ఇంకోరు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితిని గమనించినటువంటి పలంపూర్ నియోజకవర్గ ప్రజలు ఓడిపోయినప్పటికీ ధర్మంగా న్యాయంగా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలి నేను నమ్మిన నా పార్టీ అధికారంలో ఉంది కనుక గౌరవ ముఖ్యమంత్రితో ఉన్నటువంటి చనువు కానీ మంత్రులతో ఉన్నటువంటి బంధం కానీ నా నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగపడాలని చెప్పి ఇతర వైద్యులు కానీ రేషన్ కార్డు కానీ సన్న బియ్యం కానీ ఉచిత బస్సు కానీ ఉచిత కరెంట్ కానీ ఈ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఈ మన ఊరికే చూస్తే ఏడు కోట్ల రూపాయలు ఐదు నుంచి తాండపడ వరకు తాండపాడు నుంచి నేత మోడ వరకు ఓడు కానీ ఇప్పుడే ఓటే వచ్చినటువంటి ఉన్నత పాఠశాలతో ఒకే ఒక పాఠశాలకు స్వగ్రవం కానీ కోటి రూపాయలు తీసుకురావడం జరిగింది ఈ రకంగా అభివృద్ధి మీద కానీ సంక్షేమ కార్యక్రమాల మీద కానీ ఓడిపోయినప్పటికీ నా ధర్మంగా మా పార్టీ అధికారంలో ఉంది అంత గౌరవ ముఖ్యమంత్రి గారు అవకాశం ఇచ్చింది అంటే అభివృద్ధి చేస్తాము అన్ని గ్రామాల్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ గొడవరిచినటువంటి అభ్యర్థులను గెలిపించాలనే ఉత్సాహం ఓట్లు మాసే కూడా కనబడుతూ ఉంది అందులో ఇలాం నిశ్గా అనేక సర్పంచులు వారితో పాటు డెబ్బై ఐదు శాతం నుంచి ఎనభై శాతం వరకు మొత్తం కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులేకమైన రాబోయే గాంధీ ఫలితాలు కూడా అలాంటి అభివృద్ధికి మాత్రం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పోతున్న విధానంలో నా వంతుగా సహాయ సహకారం లేచి ఈ గ్రామాల అభివృద్ధికి తోడ్పడతారని చెప్పి అలంపుని యోగ ప్రజలందరూ కూడా హామీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు రేపు రాబోయే మూడో వ్యక్తులు కూడా పెద్ద ప్రిజాన్తో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ